అరే హెల్మెట్ లేకుండా ఎట్లా పడ్డా చాలా? నేను బయటకు ఎట్లా పోను ఫస్ట్ ఆఫ్ హెల్మెట్ లేకుండా. ఏ ఒకటే నైట్ పూట పెట్టుకోవాలి మరి. నేను ఎప్పుడు నైట్ పూట పట్టుకోతారు. ఏ డే పూట ఊరు పోయినా పట్టుకొని పోతే అక్కడ పడ్డా ఒకటానికి చెప్పండి. ఎందుకు తిప్పుతున్నావు బండి? ఎందుకు తిప్పుతున్నావు? అగో గట్టి పోతాడు. ఇదేం పదే కట్టయితే మనం పోయేది.
ఇది ఎంత పడ్డది ఇప్పుడు చూస్తుండు. ఇది ఇది అంతా ఆడలేదన్న స్టూడియో, మనది కాదు. మన తక్కువ మొత్తం ఆడలకే అది. టీజీ వచ్చిందా? ఆడేందో అనుకుంటా. హలో గైస్, గుడ్ ఈవినింగ్ అందరికి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మామ కారు కొంటున్నాను అనమాట, కొత్త కారు. సో ఇది సడన్ సర్ప్రైజ్ అనమాట, అనుకోకుండా అనుకోకుండా ప్లాన్ చేసింది. సో ఇప్పుడైతే షోరూమ్కి వచ్చినాం. ఎక్కువ ల్యాగ్ చేయను, ఆ తర్వాత ఇక షోరూంలో చూద్దాం, కొన్న తర్వాత మాట్లాడుకుందాం అంతా.
Nice.
ఈ ఛాయా కాఫీయా ఇన్స్టెంట్ చేసిస్తుంది, అందుకే అసలు తేడా తేడా ఉంది. రౌండ్ వన్ అయిపోయింది, రౌండ్ టూ.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కొత్త కారు కొంటున్నందుకు?
కాఫీ బాగుంది.
కాఫీ కాదండి, మీరు కొత్త కారు కొంటున్నారు కదా, ఎట్లుంది మీ ఫీలింగ్?
ఇంకా రాలేదు, వచ్చినాక చెప్తాం.
సరిపోయారు ఇద్దరూను.
ఆల్రెడీ ఇంతకుముందు మాకు ఉంది కాబట్టి నార్మల్గా మాకు ఏంటంటే ఎప్పుడు తీసుకుని ఎప్పుడు ఇంటికి పోవాలని ఉంది.
అందరికి ఇట్లా చెప్తున్నాడు.
అందరికి ఇట్నే చెప్తున్నారు, మరి ఏందో తెలియదు. సర్ప్రైజ్ సర్ప్రైజ్ అన్నాడు కానీ అది కొద్దిగా బుగ్గయింది.
ఈరోజు డ్యూటీ కూడా చేసిండు.
ఒక ఆయన చేయబట్టికి మస్తు మంది డ్యూటీ మానుకురు కదా.
మ్యాటర్ ఏంటంటే సర్ప్రైజ్ సర్ప్రైజ్ ముఖ్యం కదా.
ఈ సర్ప్రైజ్ అంటారంట దీన్ని.
ఇంకొచ్చేదా కూడా మాకు తెలియదు.
వస్తుందా సార్?
తెలియదు ఫ్రెండ్స్, మాకేం తెలియదు. నిన్న మాకు కారుకు పైసలు కట్టినట్టు తెలియదు, కార్ బుక్ చేసినట్టు తెలియదు. ఈ సడన్ సర్ప్రైజ్ మీ ఇక్కడికి వచ్చినాక.
నువ్వు డ్యూటీ ఉన్నాయా? నువ్వు వీడికి ఎందుకు వచ్చింది?
భయ్ తీయద్దు
రావద్దుగా.
భయ్, అది తీయద్దు.
అది కదా అన్నీ.
అలాంటి దుద్దు అందరు నమ్మకం చేస్తారు.
నేను అయ్యో పెడతా,
కాల్చింది కాక
నీ వీడియోలు నిన్ను చూడకపోతే నన్ను చూడమంటావా?
అంటే మామూలుగా అఫీషియల్ బిల్ జరా.
అఫీషియల్గానే తీస్తురా. యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే ఈ కారు ఈరోజు పొద్దున్నే వచ్చేసి ఉండాలి, ఇంటి దగ్గరికి తీసుకోయేది ఉండే. మరి ఎందుకు లేట్ అయింది అర్థం కాలేదు. సాయంత్రం దాకా వేసిండు. పొద్దుగాల నుంచి రెడీ అవుతున్నావా రెడీ అవుతున్నావా అని చెప్పి మహారాష్ట్ర నుంచి వచ్చిందా
మహారాష్ట్ర దానికి ట్రాన్స్పోర్ట్లో ట్రాన్స్పోర్ట్
ట్రాన్స్పోర్ట్లో ట్రక్లలో తీసుకొస్తారు కదా కొత్త వెహికల్స్. మహారాష్ట్ర నుంచి రావడానికి సాయంత్రం అయిందంట. ఇక ఇప్పటిదాకా ఆగి ఆగి ఇప్పుడు వచ్చినాం. సో ఇది ఏ బ్రాంచ్ కిందకి వస్తారు? రామంతపూర్ బ్రాంచా?
ఏం పడతలేదు.
సో ఈ షోరూమ్ ఎక్కడ అంటే మా రామంతపూర్ బ్రాంచ్ అనమాట.
కిరణ్ కొట్టినవారు అదే అంటే అయిపోయింది ఆల్మోస్ట్.
సాబో సాబో ఉంటుంది కదా షోరూమ్ సుజుకిది. సో అదనమాట.
మళ్ళీ ఫోన్ చేస్తుండు ఆయన పెడితే ఓకే.
లాస్ట్ ఫోటో ఓలోడు వేరంటే పలానా రోజు కంఫర్ట్గా ఉంది. మళ్ళీ సంవత్సరం దాకా కొనుక్కుంటే
సోఫాలు మెత్తగా ఉన్నాయంట, ఈ సోఫాలు మెత్తగా ఉన్నాయి.
సూపర్ మెత్తగా ఉంది. ఫోటో దిగొద్దా? ఫోటో దిగొద్దా?
అవైటెడ్ మూమెంట్ అయితే వచ్చింది అనమాట. ఫైనల్గా అయితే కార్ వచ్చింది. కార్ వచ్చాక మామ దాని కార్ చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు తిరుగుతాయి చూసినాం, అట్లా తిరుగుతుంది. కార్ చుట్టే తిరిగి చూసుకుంటుండు. కార్ మాత్రం బాగుంది. సో కార్ మోడల్ వచ్చేసి ఏంటంటే swift టూర్స్ అనమాట, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్. ఎట్లా అంటే పెట్రోల్ ప్లస్ సిఎన్జి అనమాట ఇది. కార్ మాత్రం వేరే లెవెల్ అసలు. అఫీషియల్గా చూడడానికి కార్ మాత్రం మస్తు అనిపిస్తుంది. అసలు మీకు చూపిస్తా ఆ కార్ మాత్రం చూడండి, సూపర్ ఉంది గాయస్ కార్ అయితే.
వీల్స్ పెట్టిద్దాం కదా బండ్లు అరగవు.
ఇప్పుడు కొత్త కారు కాబట్టి చేవైతే మాస్తుంది, నడిపిస్తే టైర్లు అరుగుతాయి.
అవు తక్కువ వేసుకోదాం.
ఓ పని చేద్దాం, అదేం చేద్దాం అంటే ర్యాపిడో అన్న ఊబర్లు అంటే ట్రక్కు బుక్ చేయి, ట్రక్లు ఎక్కిద్దాం.
పోటర్ పోటర్
కారు పట్టదల్లా.
పోటర్ పోటర్
ఓపెన్ పెద్ద ట్రక్ వేద్దాం.
కారు కొన్న ఫీలింగ్ బాగుంది, మస్తు ఎంజాయ్మెంట్ ఉంది. కానీ మన అందరూ పొద్దున ఇక్కడ వెయిట్ చేసి నాకు నర్వస్ అనిపిస్తుంది.
సరేలే ఇక వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తుంది ఒక ఆనందంలే. కానీ ఇప్పుడు కార్ని సేఫ్గా తీసుకోవాలి, అరగకుండా టైర్ అరగకుండా కింద మట్టి దుమ్మంతా కూడా తీసుకోదాం.
దానికి కొత్తగా సిస్టమ్ వస్తుందంటే ప్లాస్టిక్ దాని మీద వస్తుంది, మ్యాట్స్ వస్తున్నాయంట టైర్లు అరగకుండా. అలాంటి ఏపీఆర్ సిస్టమ్ వస్తుందంట.
లాస్ట్కి వేపిస్తాం, నీకు గ్రిప్ వస్తుంది మరి.
ఏమో నా బండికి వస్తాను కానీ చూద్దాం లాస్ట్లో ఏమవుతుంది.
జాగ్రత్తగా వస్తున్నాయి అయినా కాడ గ్రిప్ రాదు కదా.
సిస్టమ్ బాగుంది.
సో ఫ్రెండ్స్ మా మామ కొత్త కార్ అని ఇట్లా చేయి పెట్టని ఇస్తలేడు, చేయి పెట్టినా దుమ్ము అంటుంది అంటుండు. సో దీని ఏం చే అబ్బో చూసినావా,
Don't touch.
చెయ్య
don't touch అంట ఏదో డోర్ యాక్టింగ్. సో దీన్ని ఏం చేద్దామంటే ట్రక్ బుక్ చేసి ట్రక్లో వేసుకొని పోదాం. పెద్ద కంటైనర్ బుక్ చేద్దాం, ట్రక్ కూడా కాదని.
Okay
మరి రేపటి నుంచి నువ్వు కంపెనీలో పెడతావు, కంపెనీలో పెట్టినప్పుడు మా ఎంప్లాయీస్ ఎట్లా తీసే తెలియదు కదా.
సో దానికి ఛార్జ్ కూడా మా మామనే పెట్టుకుంటాడు, నేనేం పెట్టుకోను. సో ఇదన్నమాట గైస్ మ్యాటర్.
అటాచ్మెంట్ అది అటాచ్ కాదు.
మా టైర్లు అప్పుడే దుమ్మంటేనేమో మా మా ఏయ్ ఏయ్ టైర్లు దుమ్మంటున్నాయి ఇగో,
అల్లాడుతున్నారు అప్పుడే. క్యా హువా? పాలిష్ పెడదాం, పాలిష్ పెట్టండి మనకు అది కంగ్రాచులేషన్, అది బోర్డు ఉంటుంది ఒకటి, అది ఫోటో తీస్తే అయిపోతుంది.
టైర్లు దుమ్మంటున్నాయి.
తర్వాత నిమ్మలంగా ఎప్పుడన్నా, ఎందుకంటే ఇక్కడైతే ఫోటోలు పడవు.
మనం పోవాలి.
సో ఫ్రెండ్స్ మా మామ ఫోటోల కోసం తిప్పల పడుతుండే కానీ కారు వచ్చింది దాని ఆనందం లేదు నాకు. ఫోటోలు ఎప్పుడు
ఇద్దరు దిగ కాదు, అందరు నవ్వుతారు అలా.
నవ్వుడేనో అను బాజాప్తగా చెప్పుకోవాలి, నువ్వే బరాబరు అనుకున్నా తీసేద్దాంలే కానీ.
అది కట్ అయిపోతుంది, అలా కట్ చేసి వెయ్యి రూపాయలు గుర్తురా అని చెప్తాను. నాకు వాళ్ళకి రూపాయి కూడా ఇక హలో రా. అయినా నాది అయిపోయింది, లిమిట్ అయిపోయింది వాళ్ళకి.
సో ఇప్పుడు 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 చెప్పు నీ కార్ గురించి
అదొకటి చెప్పాలి, అదొకటి చెప్తానే లేదు.
అన్న లిమిట్ అయిపోయింది అన్న, పోతలో లక్ష రూపాయలు లిమిట్ అయిపోయింది.
మా.
నేను వేసిన
నెంబర్ తీసుకోవాలి
ఏయ్ నీ కార్ మోడలు అది చెప్పు ఇప్పుడు.
వాళ్ళకి ఇంకా అప్పు ఉన్నది. ఇది సిఎన్జి అంటారు దీన్ని.
C N G plus petrol
Two thousand fourteen twenty four బండి ఇది. Twenty four. Cut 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 computer గారు కట్ చేయండి మళ్ళీ కొత్త.
యాక్షన్ మళ్ళా.
ఏం లేదండి, two thousand twenty four variant బండి ఇది. ఈ బండి సిఎన్జి విత్ పెట్రోల్. బండి మైలేజ్ మాత్రం థర్టీ నుంచి థర్టీ టూ మధ్యలో వస్తుంది. మినిమం అయితే ట్వంటీ సెవెన్ అయితే హండ్రెడ్ పర్సెంట్. బండి మాత్రం బాగుంది, కలర్ వైట్.
అన్నీ చెప్తున్నాను, అది ఏ మోడల్ చెప్తున్నావు, ఏందో చెప్తున్నావు అది?
Twenty four model C N G
నువ్వు మోడల్ చెప్తున్నావు, కార్ ఏం కార్ చెప్తున్నావు?
Swift tour S.
అట్లా చెప్పు, టూర్స్ అని చెప్పాలి కానీ నువ్వు అన్నీ చెప్తున్నావు, అసలు చెప్తున్నావు ఏం చెప్తున్నావు?
Tour S tours కాదు, tour S.
Tour S. So guys tours, సో ఇది టూర్ ఎస్ అనమాట.
tours ఏమో లోకల్ బండి, tour yes పెద్ద బండి.
టూర్ ఎస్ టూర్సే కదా అది.
టూర్స్ టూ ఎస్ అది.
సో ఇక్కడ చూడవచ్చు మీరు సిఎన్జి అనమాట ఇది. దీనిలో దీని లగేజ్ అంతా వెనకంగా పోతుంది, మనం లగేజ్ పెట్టుకొని ఇక్కడ డిక్కీ అంటే అంటే కొద్దిగా ప్లేస్ ఉంది అంతే,
ఇక్కడ పెట్టుకోవచ్చు ఆప్షన్ ఉంది, పెద్దగా ఇచ్చింది.
ఒక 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 ఒకటి పడుతుంది.
ఆల్మోస్ట్ మన డిక్కీ కవర్ అయిపోతుంది అది.
ఎడల్పు ఇచ్చిన
డిక్కీ ఆల్మోస్ట్ కవర్ అయిపోతుంది, లోపల పెద్ద సిలిండర్ ఉంటుంది. సో ఫైనల్గా కార్ అయితే ఇది అనమాట గాయస్, ఇట్లుంటుంది. ఇక దీని మైలేజ్ ఒకటే జర అడ్వాంటేజ్ అనమాట దీన్ని. ఫ్యూల్ పరంగా చూసుకుంటే మైలేజ్ బాగా వస్తుంది. డీజిల్ పెట్రోల్ది సపరేట్ సపరేట్ ఇట్లా ఉంటాయి కదా, వాటికంటే సిఎన్జి ప్లస్ పెట్రోల్ది మైలేజ్ ఎక్కువ ఇస్తుంది అనమాట. ఈ కార్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి అదనమాట. ఏంటిది అది?
వాళ్ళ బ్రాంచెస్
ఏం స్వీట్లా ఇవి?
స్వీట్లు కాదు, ఏమన్నారు ఏమన్నా తెలియదు, ఏమన్నా
ఏమో గాయస్ ఏందో కానీ ఈ టిష్యూస్ మా,
ఫిషెస్
ఇవి టిష్యూస్. ఇక చేతులు పట్టుకో అవి. ఇవి వెనక ముందర వేస్తారు కదా నెంబర్ ప్లేట్స్కి వేసాడు కదా ఇది.
టీఆర్ నెంబర్ వీళ్ళు వేస్తారు.
ఎక్కువ అల్లకి ఏం చల్లకని ఎక్కువ
ఏ జస్ట్ నువ్వు కొబ్బరికాయ ఇట్లా కొట్టి.
అంతవరకే
నేను ఓ రోజు కిరాయి పోతున్నా, వాళ్ళు బంపర్ ఎక్కిరు, బంకాడు వేరే డీజిల్ కొట్టుకుందామని. వాడు ఆడున్నా కానీ మొన్న ఆపన్ను ఆపన్ను.
చేస్తే మంచిగా వస్తుందిరా,
పోయేసి ఏం కాదు, మన ఇష్టం అది.
చేస్తే మంచిగా వస్తుంది.
పోషణ అడుగుతుండు.
కుంకుమ పెట్టదు ఆడనే ముంగట
ఏ
టైర్ కింద పెట్టదు.
పెట్టేసి కుంకుమ పెట్టు.
టైర్ల కింద ఏం పెట్టకు, కాయకు బొట్టు పెట్టొద్దురా, పెట్టొద్దు. మనం తినే ఐటమ్ అది.
రైట్, అవి తీసేసాయి రిబ్బన్.
కొబ్బరికాయ కొట్టడం వరకే కానీ.
లైట్ లైట్ అంతే ఇక డిమ్ లైట్ రాదు ఇక. మూయే మూయే కొంచెం మూయే లైట్.
రాజ్ కుమారు
ఆ వన్ మంత్ లోపు ఇచ్చేస్తాం డాక్యుమెంట్స్.
డాక్యుమెంట్స్ ఇస్తారా?
రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి, అక్కడ ఊరికి వెళ్ళాలి రిజిస్ట్రేషన్.
అదే మన యాదాద్రి భువనగిరి.
సో గాయస్ ఫైనల్గా అయితే కార్ తీసుకున్నాం అనమాట. ఇది అయితే నేను సీట్ బెల్ట్ ఎప్పుడు పెట్టుకోవాలి, ఇప్పుడు పెట్టుకున్నా. అది ఒకటి కుయ్యా కుయ్యా అని వస్తుకుంటుంది. అది సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ప్రశాంతంగా ఉండని అది కారు. సో కారు మాత్రం ప్రశాంత్ సైలెంట్గా పోతుంది, అసలు పోతున్నాం అదే అన్నట్టుంది కార్ సౌండ్ అయితే. ఎట్లా అడ్వాంటేజ్ ఏంటంటే సిఎన్జి కదా, ఇక మొత్తానికే ఉండదు సౌండ్, తక్కువ ఉంటుంది సౌండ్ అసలు నార్మల్ కార్లతో అంతే కదమ్మా. సిఎన్జి సౌండే తక్కువ ఉంటుంది కార్ది. అసలు కార్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఎట్లుంది మా కొత్త కార్ నడుపుతున్న ఫీలింగ్?
చాలా అద్భుతంగా ఎంజాయ్.
ఎంజాయ్ పండగ. ఏం దావత్ ఇస్తున్నావు ఈరోజు?
బిర్యానీ
బిర్యానీ అంట. బిర్యానీ మరి మండి.
సో ఏదైతే ఉంది కానీ కార్ మాత్రం ఎగ్జామ్ ఉంది. సో గైస్ ఫైనల్గా ఒకటి ఏంటంటే ఈ కార్ది ఈ వ్లాగ్ ఏంటంటే జస్ట్ ఎంతవరకు కొన్నాం, పోయి కొన్నాం తీసుకొచ్చాం అంతవరకే. సో ఈ కార్ గురించి మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇది జస్ట్ ఏంటంటే మేము కొనుక్కొచ్చింది అట్లా అట్లా అంతవరకు చూపించింది అనమాట.
ఎంజాయ్ చేసుకుంటూ టైం పాస్ అయ్యింది.
మా అడ్వాంటేజ్ ఏంటంటే ఇంకోటి టైంకి వాన పడ్డది. ఈయన ఏమంటుండే ఇంక ఇప్పుడే అప్పుడు దేవుళ్ళు ఆశీర్వదిస్తారు అంటే ఈయన కారు కొత్త కారు కొన్నా అని ఇందాక అంటుండే డైలాగ్ ఇడుస్తున్నా, నాకు నవ్వు వస్తుంది.
కాలం కాలం
టైంకి కారు కొన్నాడు, చేతి తలసి చేతికి రాగానే వర్షం వస్తూనే ఉంది దమ్మ దమ్మ. ఇక ఇక కొబ్బరికాయ కొట్టేసినాం, స్టార్ట్ అయిపోయినాం. బల్కంపేట ప్లానింగ్ ఉండే, బట్ వర్షం వస్తుంది, టైం అయిపోయింది కాబట్టి ఇక బల్కంపేట పోయేసరికి వెళ్ళమంటుంది, టెంపుల్ క్లోజ్ చేస్తారు, ఇక పోయి టైం వేస్ట్ అవుతుంది. సో బల్కంపేటకి ఒకనాడు మంచిగా ప్లాన్ చేసుకుందాం, పొద్దు పొద్దుగాల పోయి ఫ్రెష్ అయ్యి దర్శనం చేసుకొచ్చుకుందాం, పూజ గీజ అన్నీ కూడా చేపిస్తారంట. సో ఫైనల్గా అయితే కార్ కొన్న. సో ఇక పార్టీ ఇచ్చి దానికంటే సప్లై చికెన్ తీసుకుంది బెటర్ అని చెప్పి వస్తే వస్తే ఫస్ట్ ఫస్ట్ చికెన్ షాప్ కూడా ఆపిండు. గుడికి లేదు వెళ్ళి చక్కగా కౌసు పట్టుకొని వస్తుంది కార్లకి. ఇక ఇదన్నమాట మా మామయ్య దావత్ ఇస్తుండు కారు కొన్నందుకు. సో కార్ నచ్చిందా లేదా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గాయస్. కార్ మాత్రం కిరాకుంది అసలు, మరీ ఎక్కువ అంటే ఎక్కువ ఓవర్గా లేదు, కార్ సింపుల్గా లేదు, అఫీషియల్గా సూపర్ ఉంది కార్ డిజైన్ మాత్రం. ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఇది, మొత్తం సెన్సార్స్ తోటి ఉంది వెహికల్. మీకు ఒకసారి ఇక తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా పెడతా కార్ గురించి, ఎట్లెట్టుంది లోపల దాన్ని మొత్తం అర్థమయ్యేటట్టుగా పెడతా నెక్స్ట్ ఒక వీడియోలో. ఇది ప్రస్తుతం మనం కొనుక్కొచ్చిన వరకే ఈ వ్లాగ్ అనమాట. సో వీడియో ఇదేందా ఇది కార్ పూజ అని చెప్పి కార్ కింద పెట్టొద్దంట, కార్ కానీ వద్దంట, నా చేతికి తట్టించిండు.
అట్లే పట్టుకో. నీ దగ్గర ఉందేమో కదా,
కార్ పూజ చేసేదాకా ఇప్పుడు కౌసు పెట్టొద్దని చెప్పి ఇది మట్టుకోమంటుడు.
నీది నడుస్తుందా లేదా ఏపీ అన్న?
ఏందయ్యా ఇది, అయ్యో దేవుడా.